Hi friends, welcome to anoohyavedhika. This is Dhanush Teja. So ఈరోజు మనం cast system గురించి డిస్కస్ చేద్దాం. దానివల్ల ఉన్న మెరిట్స్ ఏంటి, డిమెరిట్స్ ఏంటి, ఎడ్యుకేషన్లో ఉన్న మనం ఇండియన్ యంగ్స్టర్స్గా దీన్ని సపోర్ట్ చేయాలా అవసరం లేదా, దీన్ని పునాదులు వేసిన ఏన్షియంట్ సిస్టంలో దీన్ని ఎలా మెన్షన్ చేశారో, ఏ ఉద్దేశంతో పెట్టారు, అండ్ ఇప్పుడున్న దాన్ని ఎలా యూజ్ చేస్తున్నారు, ఇది మన సొసైటీలో మన ఇండియన్స్ని వన్ ఫోర్టీ క్రోర్స్ ఉన్న ఇండియన్ పాపులేషన్ని ఎలా డివైడ్ చేస్తుంది, ఈ విషయాలు తెలుసుకొని మనం ఒక నాలెడ్జబుల్ పర్సన్గా మారడానికి ఇది ఒక అవకాశంగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. అండ్ ఈ ఈ వీడియో ఏ పొలిటికల్ పార్టీకి కానీ క్యాస్ట్ని కానీ ఉద్దేశించి చేయ చేయబడింది కాదు, just for knowledge purpose. So let us start our video. ఈరోజు cast system అనేది పుట్టుకను బేస్ చేసి ఉంది. ఒకవేళ అది వృత్తిని బేస్ చేసి ఉంటే ఎలా ఉంటుంది ఒకసారి ఇమాజిన్ చేయండి. అయితే ఇది అర్థం అవ్వాలంటే ఇప్పుడున్న cast system మోడర్న్గా ఎలా ఉంది, అది ఎలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, రిజర్వేషన్స్ ఎందుకు పెట్టారు, ఇది తెలుసుకుందాం. సో నా Krishna start.
Hi Dhanush. So ఇప్పుడు మనకి మోడర్న్ డే cast system అసలు ఫస్ట్ ఎలా ఉందో తెలుసుకుందాం, దీని స్ట్రక్చర్. సో దీని స్ట్రక్చర్ ప్రకారం చూసినట్లయితే మన తెలుగు స్టేట్స్ని ఒకసారి ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇక్కడ మనకి పెద్ద క్యాస్ట్లు అని అంటే kamma, kapu, రెడ్డి, ఇంకా వెలమ, ఇట్లాంటి పెద్ద క్యాస్ట్లు వస్తాయి. అదేవిధంగా బాగా వెనుకబడిన వర్గాలంటే ఎస్సీ ఎస్టీ అంటే దళిత్స్ వస్తారు. సో కొంచెం పై స్థాయిలో ఉన్న వాళ్ళు బీసీలు అంటారు, అంటే యాదవాస్, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది వస్తారు. సో ఇదే వైపు నార్త్ ఇండియన్ చూస్తే నార్త్ ఇండియాలో మనకి జాట్స్, మహారాష్ట్రకి వస్తే మార్వాడీస్ ఇట్లా ఉంటారు. సో అయితే అంబేద్కర్ కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అదేవిధంగా జ్యోతిబా పూలే, వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే అసలు రిజర్వేషన్స్ తేవడానికి కారణం ఏంటి అని అంటే, సో ఈ ఎస్సీ ఎస్టీస్ ఎవరైతే ఉంటారో ఈ పెద్ద క్యాస్ట్ల ద్వారా బాగా అణచబడ్డారు ప్రీవియస్ ఇయర్స్లో, అంటే ప్రీవియస్ సెంచరీస్లో అణచబడ్డారు కాబట్టి వీళ్ళని పైకి తేవాలి కాబట్టి ఎడ్యుకేషనల్గా, అటు ఎకనామికల్గా, మరోవైపు పొలిటికల్గా వీళ్ళందరినీ ఒక మంచి స్థాయిలో ఉంచాలి కాబట్టి సో రిజర్వేషన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రిజర్వేషన్స్ని టెన్ ఇయర్స్ వరకు మాత్రమే ఉంచాలి. అంటే మన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ఉన్న క్లాజ్ ఏంటి, ఈ టెన్ ఇయర్స్ తర్వాత వీళ్ళు కనుక ఒకవేళ డెవలప్ అవ్వకపోతే అప్పుడు మీరు రిజర్వేషన్స్ పెంచవచ్చు. సో దీన్ని పట్టుకొని మన పొలిటికల్ పార్టీస్ ఏం చేస్తున్నాయంటే ఎన్ని సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అయినా సరే ఇంకా వాళ్ళు డెవలప్ అవ్వలేదు, లేకపోతే వాళ్ళు డెవలప్ చేయకుండా అలా ఉంచేసి సో తద్వారా ఈ రిజర్వేషన్స్ని కంటిన్యూ చేస్తూ రిజర్వేషన్స్ తోటి మంచి గేమ్స్ ఆడుతున్నాయి. సో బెస్ట్ ఎగ్జాంపుల్ మనకు చూసినట్లయితే ట్వంటీ సిక్స్టీన్లో అప్పట్లో ఓబీసీ రిజర్వేషన్స్ కోసం, అంటే kapu రిజర్వేషన్స్ కోసం ఆంధ్రప్రదేశ్లో ఏకంగా ఒక ట్రైన్నే తగలబెట్టేశారు తునిలో. సో అట్లా రిజర్వేషన్స్ కోసం పొలిటికల్ పార్టీస్ గేమ్స్ ఆడేసి బాగా జనాల్ని రెచ్చగొడుతూ అనవసరమైన ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయి. సో ఇప్పుడు ఈ cast system వల్ల ఎడ్యుకేషన్లో కానీ ఎకనామికల్ డెవలప్మెంట్ కానీ చాలా ల్యాగింగ్ అవుతుంది. ఎందుకు అని అంటే ఒక త్రిబుల్ IT seat కావాలంటే మీకు కావాల్సిన మెరిట్ సర్టిఫికేట్ కాదు, అంటే నైంటీ పర్సెంట్ వచ్చినా మెరిట్ సర్టిఫికేట్ కాదు, క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలి. సో దానివల్ల ఏమవుతుంది, నైంటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళేమో ఎక్కడో ఫారిన్ కంట్రీస్కి వెళ్ళి అక్కడ మంచిగా డెవలప్ అవుతూ వాళ్ళ స్కిల్ని అప్గ్రేడ్ చేసుకుంటూ మంచిగా చేస్తున్నారు. వేరాజ్ ఎవరికైతే కొంచెం తక్కువ పర్సెంటేజ్ వస్తుందో వాళ్ళు రిజర్వేషన్స్ కేటగిరీలో జాబ్స్ స్కోర్ చేసి గవర్నమెంట్ సెక్టర్లో, సో దానివల్ల ఏమవుతుంది, స్కిల్ ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళిపోతున్నారు. ఎవరికైతే వాళ్ళతో పోలిస్తే తక్కువ స్కిల్, కొంచెం తక్కువ స్కిల్ ఉంటుందో వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండి దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ సెక్టర్ అనేది కొంచెం దెబ్బతింటుంది, ఎకనామికల్గా ఇండియా దెబ్బతింటుంది. సో ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఇక్కడ పొలిటికల్ పార్టీస్ ఎలా గేమ్స్ ఆడుతున్నాయి. ఒక కాన్స్టిట్యున్సీకి వెళ్ళండి మీరు, ఆ కాన్స్టిట్యున్సీలో పొలిటికల్ పార్టీస్ ఫస్ట్ చూసేది ఏంటి, ఆ పర్సన్ సరైన స్కిల్ఫుల్ పర్సనా కాదా అని కాదు, మెరిట్ బేస్గా చేయగలడా, జనాలకు సేవ చేయగలడా అని కాదు. వాళ్ళు చూసేది పలానా క్యాస్ట్, పలానా క్యాస్ట్ వాళ్ళ కాన్స్టిట్యున్సీలో ఏ క్యాస్ట్ వాళ్ళు ఎక్కువ ఉంటే ఆ క్యాస్ట్ వ్యక్తికి సీట్ ఇచ్చేసి, సో తద్వారా ఒక క్యాస్టిజంని రెచ్చగొట్టి ఓట్లు పొందాలి అని పొలిటికల్ పార్టీస్ గేమ్స్ ఆడుతున్నాయి. సో కాబట్టి మనం తెలుసుకోవాల్సింది మోడర్న్ డేస్లో cast system వల్ల చాలా ఇబ్బందులు, చాలా అనవసరమైన గొడవలు రేగుతున్నాయి. ఇంకా ఏ సెక్టర్లో అయినా సరే, అది ఎడ్యుకేషన్ కావచ్చు, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ సెక్టర్ కావచ్చు, ఆఖరికి ఫెస్టివల్స్లో కూడా పలానా పలానా క్యాస్ట్ అని చెప్పేసి మెన్షన్ చేసే పరిస్థితికి వచ్చారు. So modern day caste system వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయి. అండ్ ఇప్పుడు ధనుష్, నా క్వశ్చన్ ఏంటంటే, అసలు క్యాస్ట్ సిస్టమ్ని కనిపెట్టిన ఎవరైతే ఉన్నారో, ఋగ్వేదాలు చెప్తున్న క్లాసెస్ కానీ, లేకపోతే మనుస్మృతిలో మను రాసిన వర్ణ క్లాస్ కానీ, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తుంది కానీ, ఈ క్యాస్ట్ సిస్టమ్కి ఎవరు పునాది వేసిన వీళ్ళు అసలు ఏం చెప్తున్నారు, వీళ్ళ వర్షన్ ఏంటి?
గుడ్ క్వశ్చన్ నా కృష్ణ. ఏన్షియంట్ స్క్రిప్చర్స్ అయిన ఋగ్వేద, మనుస్మృతి, భగవద్గీత ఈ మూడిట్లో అతి ప్రాచీనమైనది ఋగ్వేద. ఋగ్వేద మండలం టెన్ హిమ్ నైంటీలో చెప్పడం జరిగింది. అయితే ఇది క్యాస్ట్ సిస్టమ్ని పర్టికులర్గా డెడికేట్ చేసింది కాదు, ఎందుకంటే వేదంలో ఉన్న ప్రతి మంత్రం పరమాత్మను పొగుడుతూ అతని విశిష్టతని చెప్తూ ఉంటుంది. అయితే పరమాత్మ పురుషుడైతే అతనికి ఉన్న మౌత్ బ్రాహ్మణ్స్ అని, ఆర్మ్స్ క్షత్రియస్ అని, థైస్ వైశ్యస్ అని అండ్ ఫీట్ శూద్రస్ అని చెప్పారు. దీన్ని మనుస్మృతి మనువు ఏం చెప్పారంటే చాప్టర్ టెన్లో ఈ వర్ణ సిస్టమ్ని దీన్ని బేస్ చేసుకుని ఆయన తీసుకొచ్చారు. దీని వెనకాల ఉన్న రీజన్ ఏంటంటే బ్రాహ్మణ్స్ వాళ్ళు నాలెడ్జ్ నేర్చుకుంటూ సొసైటీకి దైవశక్తిని అందిస్తూ వాళ్ళు ఆ నాలెడ్జ్ని నెక్స్ట్ జనరేషన్కి పాస్ చేస్తూ ఉంటారు. ఒక నాలెడ్జ్ ఒకరి దగ్గర నుంచి మనకు రావాలంటే ఉండాల్సింది మౌత్, మనం ఇంకొకరికి ఇవ్వాలన్నా ఉండాల్సింది మౌత్.
సో వాళ్ళని మౌత్తో డిస్క్రైబ్ చేశారు. అండ్ హిందూ ఫిలాసఫీలో మీరు ఏది చూసుకున్నా mouth and as well as symbolic representations ఉంటాయి. వీటి వెనకాల ఉన్న మీనింగ్ ఉంటుంది, మనం అది తెలుసుకుంటే దీనికి అర్థం అవుతుంది. ఇప్పుడు ఆర్మ్స్తో క్షత్రియస్ని డిఫైన్ చేశారు. ఆర్మ్స్ అనేవి మన బాడీలో శక్తికి రిప్రజెంటేషన్, మనం ఉన్న పవర్కి. ఆ పవర్ ఉన్నప్పుడే ఆ పవర్ ఉన్న పర్సన్ ఎథికల్ పర్సన్ అయితే, ధర్మాత్ముడు అయితే సొసైటీలో law and law and order ethics నిలబడతాయి, వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తారు. అటు నాలెడ్జ్ ఉన్న పర్సన్ ఉన్న నాలెడ్జ్ ఉన్న పర్సన్ని ప్రొటెక్ట్ చేసే వాళ్ళు కూడా ఉండాలి కదా. అయితే థైస్ని వైశ్యస్గా రిప్ రిప్రజెంట్ చేశారు. మన బాడీలో అప్పర్ బాడీలో ఎలా అయితే ఆర్మ్స్ పవర్ఫుల్లో, మన లోవర్ బాడీలో థైస్ కూడా అంత పవర్ఫుల్గా ఉంటేనే మనం హెల్తీగా ఉండగలుగుతాం. వైశ్యస్ వల్ల వాళ్ళు మనం తినే ప్రతి ఫుడ్ ఐటమ్ బిజినెస్ నుంచి వచ్చేదే. ఇప్పటి రోజుల్లో మీరు చూస్తే మనం ఏదైనా అటు రోజువారీ వస్తువుల నుంచి మనకి కావాల్సిన అవసరాలకు మించిన ఆశల వరకు వెళ్ళే ప్రతి వస్తువు వరకు మనం కొనేది బిజినెస్ దగ్గర నుంచే. వాళ్ళు పర్ఫెక్ట్గా ఉంటే సొసైటీలో హెల్త్, వెల్త్ నిలబడుతుంది. ఒక పర్సన్ హెల్తీగా ఉంటేనే ఇంకొకరిని ప్రొటెక్ట్ చేయగలుగుతాడు, ఒక పర్సన్ హెల్తీగా ఉంటేనే నాలెడ్జ్ అక్వైర్ చేయగలుగుతాడు. సో ఈ రెండు ఆ పై గ్రూప్స్కి అసిస్టెన్స్లో ఉన్నాయి. అండ్ యాజ్ వెల్ యాజ్ శూద్రస్, ఇటు బ్రాహ్మిన్స్కైనా క్షత్రియస్కైనా వైశ్యస్కైనా వాళ్ళు అసిస్టెన్స్ లేకపోతే how it will be managed? ఒక ఇన్స్టిట్యూషన్ పెడితేనే మనం administration ఎవరు చేయాలి, సపోర్ట్ ఎలా చేయాలి, పబ్లిక్ రిలేషన్స్ ఎవరు చూసుకోవాలి, అందులో వర్క్ ఎవరు చేయాలి, ఇలా ఇన్ని రకాలు ఆలోచిస్తాం. ప్రపంచాన్ని నడిపించడానికి పెట్టిన ఒక అడ్మినిస్ట్రేషనే cast system. ఇందులో పుట్టుకం బేస్ చేసుకొని పెట్టారు, దానివల్ల మ్యారేజ్ కూడా జరుగుతున్నాయని కొన్ని వాదనలు వచ్చాయి. అండ్ దీని వెనకాల ఒక రీజన్ ఉంది. ఇప్పుడు ఎకనామికల్గా ఈ క్యాస్ట్ సిస్టమ్ని ఆలోచిస్తే ఇది economical, financial, commerce, social, emotional ఇన్ని రీజన్స్ ఉన్నాయి దీని వెనకాల. సొసైటీ అనేది ఒక ఆర్డర్లో నడాలంటే, ఒక ఇన్స్టిట్యూషన్ నడాలంటే administration ఎవరు చేయాలని మనం ఇన్ని ఇన్ని ఆలోచిస్తాం కదా. ఒక సొసైటీ ప్రపంచం నడాలంటే ఒక ఆర్డర్ లేకపోతే ఎలా? Just think. అయితే ఈ సిస్టమ్ని పెట్టడం వల్ల ఎకనామికల్గా ఎవరు అన్ఎంప్లాయిడ్ అవ్వరు. దాని వెనకాల ఒక రీజన్ ఉంది. ఇప్పుడు మనం ఒక ఫార్మర్కి పుట్టుండొచ్చు, ఒక వాచ్మెన్కి పుట్టుండొచ్చు, మనం ఒక ఐఏఎస్ ఆఫీసర్ కూడా పుట్టుండొచ్చు. కానీ మనం నెక్స్ట్ అదే జాబ్కి వెళ్తామంటే there is no guarantee. It depend on our interest and it depend on our capability. అయితే ఎవరైతే వాళ్ళ ఫాదర్ ఏ పని చేశారో అదే పని వాళ్ళ సన్కి ఇస్తే అతనికి జెనెటికల్గా ఉన్న లాభాల ద్వారా అది చేయగలుగుతాడు బాగా. అండ్ యాజ్ వెల్ యాజ్ అతను వాళ్ళ ఫాదర్ని చిన్నప్పటి నుంచి చూసి పెరుగుతాడు కాబట్టి అతను ఇంకా బాగా చేయగలుగుతాడు అనేది it's scientifically and logically proven. దీంట్లో ఎటువంటి సూపర్స్టిషన్ లేదు. ఇలా చేస్తే అన్ఎంప్లాయ్మెంట్కి అసలు అవకాశం ఉంటుందా? అసలు ఆస్కారం ఉండదు కదా. ఎవరి ఫాదర్ ఏం చేశారో అదే పని ఆ సన్ కంటిన్యూ చేస్తాడు.
మేబీ అతనికి అంతకన్నా ఎక్కువ ఎబిలిటీ ఉండొచ్చు, కానీ మేము అతను అదే పని కంటిన్యూ చేయొచ్చు, దానికేముంది. ఇప్పుడు మనం ఎంతమందిని చూడట్లేదు, చాలా చిన్న జాబ్స్ చేస్తూ అండ్ అడిషనల్గా సొసైటీకి ఎంతో సర్వ్ చేస్తున్నారు. మరి వాళ్ళకి దానికి తగిన ఎఫర్ట్స్ వాళ్ళకి తగిన తగిన వస్తున్నాయా? లేదు కదా, కానీ వాళ్ళు చేస్తున్నారు. ఇదే విధంగా ఇప్పుడు mahabarat karna క్యారెక్టర్తో క్యాస్ట్ డిస్క్రిమినేషన్ కూడా వ్యాసుడు చూపించారు. అందుకే mahabarat లో లేనిది ప్రపంచంలో లేదు, అందులో ఉన్నదే ప్రపంచంలో ఉందని అతను అంత ధైర్యంగా చెప్పడం జరిగింది. ప్రతి విషయంలో కూడా ఉంటుంది. అయితే అతన్ని డిస్క్రిమినేట్ చేయడానికి కారణం అతను వాళ్ళ ఫాదర్ సూర్యభగవానుడి ద్వారా, వాళ్ళ మదర్ కుంతీదేవి ద్వారా ఆ జెనెటికల్గా వచ్చిన పవర్ అతనిలో ఉంది. అందుకే ఈ స్కిల్ అంతా సంపాదించగలిగాడు. కానీ అతను పెట్టిన పెరిగిన సొసైటీ కారణంగా అతనిలో బ్యాడ్ క్వాలిటీస్ కూడా అంతగానే ఉన్నాయి. కాబట్టి అది చేయడం జరగలేదు. మీరు కావాలంటే ఒరిజినల్ mahabarat ఆన్ని రిఫర్ చేసి చూడొచ్చు. అయితే ఇప్పుడు ఈ సిస్టమ్ వల్ల ఎమోషనల్ రీజన్స్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ మ్యారేజ్ గురించి తీసుకుంటే, ఏ అమ్మాయి అయితే వాళ్ళ ఫాదర్ ఎలా వర్క్ చేశారు, అతను ఎంత కష్టపడ్డారు, అతను ఎలా మేనేజ్ చేసుకుంటున్నారు, అతనికి అనుకువగా వాళ్ళ మదర్ ఎలా మెలకువ ఉంది అనేది ఆవిడ అబ్జర్వ్ చేయగలిగితే, అదే పర్సన్ అదే ఫీల్డ్లో ఉన్న పర్సన్గా ఆవిడ ఎంత సపోర్ట్ చేయగలుగుతుంది. ఒకవేళ డిఫరెంట్ ఫీల్డ్కి వెళ్తే ఎలా ఉంటుంది, అది డిఫరెంట్ ఉంటుంది కదా. సో ఇప్పుడు దానికి కూడా రిప్రజెంటేషన్ మీకు కావాలంటే mahabarat లో అటు ద్రౌపది దేవి కానీ, సత్యభామ కానీ వాళ్ళు యుద్ధానికి వెళ్ళిన ఆస్కారాలు కనిపిస్తాయి. ఎందుకంటే వాళ్ళు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి సొసైటీలో. వాళ్ళు ఎప్పుడు ఎలా ఉంటుందో సిచ్యువేషన్ తెలియదు, వాళ్ళు ప్రతిసారి ధైర్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు ఆ ధైర్యాన్ని మెన్షన్ చేయడానికి ఆ వాతావరణంలో పెరిగిన వాళ్ళు. ఈ వాతావరణం ఉంటేనే ఆ నాలెడ్జ్ నిలబడుతుంది. ఒక బ్రాహ్మణ్ మంచి నాలెడ్జ్ సంపాదించాలన్నా అతను ఆ వాతావరణంలో ఉండి పెరగాలి. అదే కుటుంబం వాడైతే అతనికి జెనెటికల్గా ఆ వాతావరణంలో పెరగడం వల్ల వాళ్ళ ఫాదర్ నుంచి నేర్చుకున్నది అతను స్వయంగా ఉన్న అనుభవం, ఇన్ని అడ్వాంటేజ్ అవుతాయి. అదే ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో డిఫరెంట్ డిఫరెంట్ సిచ్యువేషన్స్లో వచ్చి నాలెడ్జ్ సంపాదించిన పర్సన్కి అన్ని పర్ఫెక్ట్ సిచ్యువేషన్లో ఉన్న పెరిగిన పర్సన్కి తేడా ఉంటుంది. అన్నిసార్లు అది రావాలంటే ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేసుకోవడం ఉండి కుదరదు. కాబట్టి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళు అదే వృత్తి చేయాలనే రూల్ పెట్టడం జరిగింది. దీని వెనకాల ఇంత రీజన్ ఉంది. ఒక నాలెడ్జబుల్ అండ్ రెస్పాన్సిబుల్ సిటిజన్లా మీరు ఆలోచిస్తే ఒక administration అనేది సొసైటీలో పెట్టడం జరిగింది ఈ cast system వల్ల. కానీ ఇప్పుడు మీరు తెలుసుకున్నట్టు మోడర్న్గా క్యాస్ట్ సిస్టమ్ని ఇంత దారుణంగా మార్చి ఇప్పుడు మనల్ని ఇలా ఆడుకుంటున్నారు. అయితే ఇప్పుడు మరి బ్రాహ్మణులు ఎవరు, వైశ్యులు ఎవరు అని అడగొచ్చు. వైశ్యులు బిజినెస్ మ్యాగ్నెట్స్ అయ్యి ఉండొచ్చు, బ్రాహ్మణులు మంచి సబ్జెక్ట్స్లో ఏ సబ్జెక్ట్ అయినా నాలెడ్జ్ ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. అండ్ శూద్రస్ అంటే ఈ ఈ పై కేటగిరీస్లో అటు లా అండ్ ఆర్డర్ నిలబెట్టే ఎవరైనా, లేదు ఇటు బిజినెస్ చేసే వాళ్ళైనా, అటు నాలెడ్జ్ ఉన్న పర్సన్స్ అయినా, ఎవరినైనా మేనేజ్ చేసే కేటగిరీ అంటే ఎవరినైనా అసిస్టెన్స్ చేసే కేటగిరీలో ఉన్న వాళ్ళు శూద్రస్ అయి ఉండొచ్చు. లేదనుకుంటే అసలు ఈ డిస్క్రిమినేషన్ వీటికి అవకాశమే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నవాళ్ళు ఈ ఒక ఫార్మర్ కొడుకు ఐఏఎస్ అవ్వడం ఇవన్నీ మనం ఎన్నో చూస్తున్నాం. ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఎన్నెన్నో ఇవన్నీ అవుతున్నాయంటే అవ్వచ్చు. ఎందుకంటే ఆ ఫీల్డ్లో ఉన్న ఇన్స్పైర్ పర్సనాలిటీని మనం తీసుకుని అతను ఇన్స్పైర్ అయ్యి మనం చేసే అవకాశం ఉంది. కాబట్టి పెట్టిన వాళ్ళ ఉద్దేశం ఇది కాదు. దాని మధ్యలో మనకి ఎన్నో జనరేషన్స్గా ఈ సిస్టమ్ని ఇలా అలవాటు చేయడం వల్ల మన మధ్యలోనే డిఫరెన్సెస్ ఇవి.
సో ఇప్పుడు ఒక ఇండియన్ సిటిజన్గా, రెస్పాన్సిబుల్ యంగ్స్టర్గా మనం ఆలోచిస్తే ఈ cast system అవసరమా అవసరం లేదంటే మీకే అర్థమవుతుంది. ఒకవేళ వద్దు అని మనం డిసైడ్ అయితే జస్ట్ ఇమాజిన్, ఇండియాలో one forty crore one forty crores population ఉంది. అందులో సిక్స్టీ పర్సెంట్ యంగ్స్టర్స్. నేపాల్లో రీసెంట్గా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. ఫార్టీ క్రోర్స్ పాపులేషన్ ఉన్న ఆ కంట్రీలో జరిగితే, వన్ ఫార్టీ క్రోర్స్ పాపులేషన్ ఉన్న మన కంట్రీలో సిక్స్టీ పర్సెంట్ యంగ్ యంగ్స్టర్స్ ఉన్న ఈ కంట్రీలో తలుచుకుంటే ఎంత చేంజ్ జరుగుతుంది? ఇది తలుచుకొని ఆలోచించి అర్థం చేసుకొని పాటించగలిగితే బాగుంటుంది. అయితే పొలిటికల్ సిస్టమ్ ప్రాసెస్లో మనం ఇది ఎలా చేయాలనేది, వాళ్ళని ఎటువంటి క్వశ్చన్స్ అడగాలనేది ఒక సజెషన్ నీ వైపు నుంచి నీ అడ్వైజ్ ఏంటి నా కృష్ణ?
సో ధనుష్, ఇప్పుడు మనం చూస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్రికెట్ మ్యాచ్ చూస్తున్నాం. ఒక ప్లేయర్ని మనం దేన్ని బట్టి సపోర్ట్ చేస్తాం? ఆ ప్లేయర్కి ఉన్న స్కిల్ బట్టి ఆ ప్లేయర్ ఫ్యాన్స్ వస్తారు. అలానే మనం ఒక పొలిటీషియన్ వచ్చి వాళ్ళు ఓటు అడిగినప్పుడు, బాబు మేము పలానా క్యాస్ట్ నుంచి వచ్చాం, మేము మీ క్యాస్టే, మీరు మాకు ఓటు వేయండి అని అడిగినప్పుడు కూడా మీరు చేసిన డెవలప్మెంట్ ఏంటి, మీరు తెచ్చిన స్కీమ్స్ ఏంటి అని చెప్పి మనం ఓటు అడగాలి తప్ప, మీరు మా క్యాస్ట్ కాబట్టి మాకు ఓటేయండి అని చెప్పి అడిగితే అలా కుదరదు. సో మనం క్వశ్చన్ చేయాలన్నమాట. ఒక ప్లేయర్కి మనం ఎలా అయితే ఆ ప్లేయర్ ఎబిలిటీస్ని చూసి సపోర్ట్ చేస్తున్నామో, ఒక పొలిటీషియన్కి కూడా అతని యొక్క ఎబిలిటీస్, అతని యొక్క స్కిల్స్ చూసి మాత్రమే సపోర్ట్ చేయాలి తప్ప అతని క్యాస్ట్ని చూసి కాదు. అండ్ రెండవది, ఈ వాదన అనేది క్యాస్ట్ సిస్టమ్ని వద్దు, దీన్ని అవాయిడ్ చేయాలనే వాదన ఈ రోజు కాదు, ఎప్పటి నుంచో ఉంది. ఎక్కడి దాకా ఎందుకు, మన ex prime minister, first prime మినిస్టర్గా ఉన్న జవహర్లాల్ నెహ్రూ గారు చెప్పారు, ట్వంటీ ఫస్ట్ సెంచరీలో కానీ అంతకుముందున్న ట్వంటీ ఎయిత్ సెంచరీలో కానీ ఈ cast system అనేది ఇండియాకి ఇన్కంపాషనేట్. అంటే ఈ cast system వల్ల ఇండియాలో అనవసరమైన గొడవలు జరుగుతాయి, డెవలప్మెంట్కి ఇది ఒక అబ్స్టాకిల్ అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పారు. సో అంత పెద్ద ఆయన చెప్పారు, ఎప్పుడో ఆయన గమనించారు. అండ్ ఆయనకన్నా ముందు బసవన్న, సో మనకి కర్ణాటకకి ఆయన బాగా ఐడియా ఉంటారు. సో అనుభవ మండపాన్ని ఆయన ఒకటి క్రియేట్ చేశారు అప్పట్లో, ఎప్పుడు ట్వెల్త్ సెంచరీలో. Let's imagine, twelfth సెంచరీలో ఆయన గమనించారు ఏంటి, ఈ క్యాస్ట్ ఇన్ఈక్వాలిటీస్ కానీ జెండర్ ఇన్ఈక్వాలిటీస్ కానీ ఏమీ లేకుండానే ఆయన అప్పట్లో నడిపించారు. అండ్ అంబేద్కర్ గారు కానీ, నెహ్రూ గారు కానీ, బసవన్న కానీ, లేకపోతే జ్యోతిబా పూలే గారు కానీ, వీళ్ళంతా కూడా క్యాస్ట్ సిస్టమ్కి అగేన్స్ట్గా ఉన్నవాళ్ళే. సో అట్లాంటప్పుడు ఎవరో ఒక పొలిటీషియన్ వచ్చి మేము మీ క్యాస్ట్ అన్నామని కానీ, లేదంటే మేము మీ క్యాస్ట్ రిజర్వేషన్స్ ఇస్తా ఉన్నామని కానీ చెప్పినప్పుడు మనం వాళ్ళని నమ్మి చెప్పాల్సిన అవసరం లేదు. కావాలంటే ఒక యంగ్స్టర్గా మనం మీరు ఆ బుక్స్ అన్నిటిని కూడా చదివి మీరు వాళ్ళకి చెప్పండి, ఇది మన కల్చర్ కాదు, cast system అనేది మన ఇండియాలో అనవసరమైన డిఫరెన్సెస్ క్రియేట్ అవుతుంది. మన ఆథర్స్ చెప్పిన విషయాన్ని మనం చెప్పాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే రేపటి జనరేషన్స్ మనమే కాబట్టి మనం వీటన్నిటి నుంచి కూడా బయటపడాలి కాబట్టి. సో వాళ్ళని గట్టిగా క్వశ్చన్ చేయాలి. ఎవరన్నా వచ్చి పలానా క్యాస్ట్ అని చెప్తే మనం వాళ్ళకి ఇవన్నీ కూడా చెప్పి మనం వీటి నుంచి బయటపడవచ్చు. సో ధనుష్, అయితే ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, వీటన్నిటి నుంచి బయటపడాలి అని అంటే not only political, so జనాలు ఇంకా కొన్ని విషయాలు అబ్జర్వ్ చేయాలి. అంటే ఆ ఫీల్డ్ ఎవరికైతే స్కిల్ ఉంటుందో వాళ్ళందరినీ కూడా అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉంది. అసలు మనం ఈ క్యాస్ట్ సిస్టమ్ని మోల్డ్ చేయాలి లేదా వద్దు అని అనుకోవాలి అంటే ఎలా పాసిబుల్ అవుతుంది, not only in political perspective, other పర్స్పెక్టివ్స్లో కూడా.
So anyways good question నా కృష్ణ. అయితే ఈ క్యాస్ట్ సిస్టమ్ని మనం ఎలా మౌల్డ్ చేయాలి అనుకుంటే, ఇప్పుడు ఎకనామికల్గా తీసుకుంటే మనం అన్ఎంప్లాయ్మెంట్కి దారి తీసిందని అనుకున్నాం. ఇప్పుడు ఒకసారి జస్ట్ ఇమాజిన్, ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో ఈ రిజర్వేషన్స్ వల్ల నైంటీ ఎయిట్ మార్క్స్ ఉన్న ఒక పర్సన్కి ఎంత స్కిల్ ఉంటుంది, సెవెంటీ పర్సెంట్ ఉన్న మా సెవెంటీ మార్క్స్ వచ్చిన ఒక పర్సన్కి ఎంత స్కిల్ ఉంటుంది. Just imagine, ninety eight marks ఉన్న ఒక పర్సన్కి ఉద్యోగం రావట్లేదు, క్యాస్ట్. సెవెంటీ పర్సెంట్ ఉద్యోగం వస్తుంది, క్యాస్ట్. ఎవరు గవర్నమెంట్లో ఉంటున్నారు? సెవెంటీ పర్సెంట్ ఉన్న వాళ్ళు గవర్నమెంట్లో ఉంటున్నారు. నైంటీ ఎయిట్ మార్క్స్ ఉన్న వాళ్ళు ప్రైవేట్లో ఉంటారు, లేదంటే వేరే కంట్రీకి వెళ్ళి చేసుకుంటారు. అలా ఇప్పటికి ఎంతమంది వెళ్ళలేదు, ఎంతమంది పొలిటీషియన్స్ అయ్యి ఉండొచ్చు, సైంటిస్టులు అయ్యి ఉండొచ్చు, ఎంతమంది వెళ్ళి వేరే కంట్రీలో వర్క్ వర్క్ చేయట్లేదు. దానివల్ల వాళ్ళకి ఎంత డెవలప్మెంట్ జరగట్లేదు. రీసెంట్గా గూగుల్ మెన్షన్ చేసింది, మీరు ఇండియాని ఇండియన్ సిటిజన్స్ని మా కంపెనీలో వర్క్ వద్దన్నా లేదంటే ఇలాంటి వీసాస్ ప్రాబ్లమ్స్ పెడితే మన కంట్రీ మన కంపెనీ ఈ రెండింటిని మూసేయాల్సి వస్తుంది అని చెప్పారు. అంటే జస్ట్ ఇమాజిన్, మన ఇండియాలో సపోర్ట్ దొరకపోవడానికి కారణం ఏంటి? Caste system, caste reservation కాదా? సో ఇవన్నీ ఒక ఎమిషన్ పర్సన్ లాగా మీరు ఆలోచించి డిసిషన్ తీసుకొని దీన్ని అవసరమా వద్దనేది మీరు ఆలోచించాలి. ఒక cast system గురించి ఇప్పటికి వీళ్ళే కాదు, ఇప్పుడు చాలామందికి ఏన్షియంట్ స్క్రిప్చర్స్ వల్లే cast system వచ్చింది, హిందూ ఫిలాసఫీల వల్ల వచ్చిందని అనే ఉద్దేశం ఉంటుంది కదా. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లు ప్రతిదీ ప్రతి పాయింట్ మీకు కావాలంటే ప్రూఫ్స్తో సహా మీరు ఈ ఋగ్వేదం అయితే మండలం టెన్ హిమ్ నైన్టీన్లో, మనుస్మృతి చాప్టర్ టెన్లో, భగవద్గీత నాలుగో అధ్యాయం పదమూడో శ్లోకంలో వాటి తాత్పర్యాలు చదివి చూడండి. దాంట్లో ఆయన చెప్పిన ఉద్దేశం ఏంటనేది. పునాదులు పెట్టిన వాళ్ళలో ఎటువంటి లోపం లేదు, ఎందుకంటే సొసైటీ administration నిలబెట్టడం కోసం పెట్టిన సిస్టమ్ అది. కానీ దాన్ని ఇటువంటి తప్పుదారులకు తీసుకెళ్తున్నారు. ఇది ఎన్నో డెకేడ్స్గా జరుగుతుంది. మన మన కొన్ని జనరేషన్స్కి అయితే ఈ cast system అనేది నిజం, ఇది లేకపోతే తప్పులు జరుగుతాయి అనే ఒక ఇమాజినేషన్లో ఉండి వెళ్ళిపోయారు కూడా వాళ్ళు. ఇప్పటికీ మనం అదే దాంట్లో ఉండాలంటారా? మనం చేంజ్ అయితే జరగదా? నెక్స్ట్ జనరేషన్ కానీ ఇది మారదా? అయితే ఒక విషయం ఇమాజిన్ చేసుకోవాల్సింది ఏంటంటే, మీకు జస్ట్ ఎగ్జాంపుల్, ఇప్పుడు బసవన్న ఈయన శైవ విధానానికి ఒక మంచి ప్రవక్త లాంటి వాళ్ళు. హిందూ పురాణాల్లో ఎక్కడ మీకు ప్రవక్తలు కనిపించరు. ఒకవేళ చెప్పాలి అంటే శైవులకి బసవన్న స్వయంగా నంది స్వరూపం అని చెప్తారు. శ్రీ ramanujacharya వైష్ణవ సాంప్రదాయానికి ప్రవక్త, ఆయన క్యాస్ట్ సిస్టమ్ని ఎగెనెస్ట్గానే ఉన్నారు వీళ్ళందరూ. మరి ఒకవేళ హిందూ సిస్టమ్ అనేది తీసుకొస్తే మరి దానికి సపోర్ట్ చేయాలి కదా, వాళ్ళు చేయలేదే. ప్రతిదానికి సొసైటీలో అండ్ హిస్టరీలో ఆన్సర్ ఉంది. కాబట్టి మీరు యంగ్స్టర్గా ఆ విషయాన్ని తెలుసుకుని ఆలోచించి చేంజ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒక తేనె తీగ, నేను తెచ్చే తేనె చాలా చిన్నది, చాలా తక్కువ ఉంటుంది, నేను తేవక్కర్లేదు, మిగతా వాళ్ళు తెస్తారని అనుకుంటే ఆ తేనె పట్టు నిలబడదు, మనం ఈరోజు తినడానికి హనీ రాదు. ప్రతిదీ తన కాంట్రిబ్యూషన్ చేసినట్టు ప్రతి ఇండివిజువల్ తన కాంట్రిబ్యూషన్ తను చేస్తే సొసైటీలో పెద్ద మార్పు పెద్ద విషయమేం కాదు, వస్తుంది.
సో ఒక ఎఫిషియెంట్ పర్సన్ లాగా మీరు ఆలోచించి ఈ చేంజెస్ తీసుకురావాలని, ఆ నాలెడ్జ్కి మేము చేసిన వీడియో ఏమైనా యూజ్ అవుతుందని హోప్తో so we're winding up this video. This is <coughs> Anoohyavedhika team.
Thank you.
Thank you.
For more exciting videos, please do like, share, subscribe Anoohya Vedhika. Follow us on Instagram and Facebook. Thank you for your support.